డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో తమకు న్యాయం చేయాలని ఆటో వర్కర్స్ యూనియన్ నాయకులు, ఆటో కార్మికుల ఐక్యత వర్ధిల్లాలంటూ నినాదాలు చేస్తూ రాజగోపాల్ సెంటర్లో మానవహారంగా నిరసన ప్రదర్శన నిర్వహించి నిరసన తెలియజేశారు. ఆటో కార్మికుల నిరసనను ఉద్దేశించి రామచంద్రపురం డివిజన్ నాయకులు సుకుమార్, సిఐటియు జిల్లా నాయకులు నూకల బలరాం మాట్లాడుతూ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడాన్ని స్వాగతిస్తున్నామని, అయితే ఆటో వర్కర్స్ యొక్క జీవనం కష్టమవుతుందని, తమకు కిరాయిలు తగ్గిపోతాయని, దానివలన తమ కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉందని అన్నారు. కూటమి ప్రభుత్వం తమకు న్యాయం చేయాలని అన్నారు. ఆటో కార్మికుడికి ఏడాదికి పాతిక వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రైవేట్ ఫైనాన్స్ ద్వారా ఆటోలు తీసుకుని చాలా ఇబ్బంది పడుతున్నామని, ఇప్పుడు వాయిదాలు కట్టుకునే పరిస్థితి కూడా ఉండదని వాపోయారు. వారికి సబ్సిడీతో ప్రభుత్వమే ఆటోలు ఇచ్చి తమను ఆదుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని స్టాండ్ల నుంచి ఆటో కార్మికులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో టౌన్ మొత్తంగా కలిపి ఈ రోజున ఆటో సోదరులందరూ కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఏంటంటే ఈ రోజున మహిళలందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు. దానికి మేము వ్యతిరేకం కాదు. కాకపోతే ఏదైతే ఈ యొక్క ఆటో వృత్తిని నమ్ముకుని ఉన్న ఆటో కార్మికులందరూ కూడా ప్రభుత్వం జీవనోపాధి కల్పించాలని, అదేవిధంగా పాతిక వేల రూపాయలు ప్రతి ఆటో కార్మికుడికి కూడా ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మా ఆటో కార్మికులు అందరూ ఉన్నారో, డిగ్రీలు చదివిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్ చదివిన వాళ్ళు ఉన్నారు, అందరూ ఒక పిల్లలందరూ కూడా చదువుకుంటున్నారు. రోడ్డును పడుకోకుండా అందరికీ న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత!